గంగా నది యమునా నదిలా భూమిపైన ప్రవహిస్తూ మనుషుల పాపాల్ని కడుగుతూ వారికి జ్ఞానాన్ని పుణ్యాన్ని ప్రసాదించాలనే కోరికతో సరస్వతీదేవి త్రివేణి సంగమం ప్రాంతంలో శివుడి కోసం కఠోర తపస్సు చేయడం ప్రారంభించింది. ఆ సమయంలో అక్కడికి వచ్చిన బ్రహ్మమానస పుత్రుడు పులస్త్య బ్రహ్మ తనకు దారి ఇవ్వమని తపస్సులో ఉన్న సరస్వతీదేవిని చాలాసార్లు పిలిచాడు. కానీ గాఢ తపస్సులో ఉన్న సరస్వతీదేవి పలకలేదు. దాంతో పులస్త్య బ్రహ్మ ఆగ్రహించి తన దివ్య శక్తితో సరస్వతీదేవి ఎందుకు తపస్సు చేస్తుందో తెలుసుకుని భూమి ఉన్నంత వరకు సరస్వతీ నది అంతర్వాహినిగా ప్రవహిస్తుంది తప్ప భూమిపైకి రాలేదని పులస్త్య బ్రహ్మ సరస్వతీ నదిని శపించాడు. తల్లిని తిట్టిన వాడు శపించిన వాడు అసురుడితో సమానం కాబట్టి నన్ను శపించినందుకు రావణ కుంభకర్ణులు లాంటి అసురులు పుట్టి నీ వంశం నాశనం అవుతుంది అని సరస్వతీదేవి పులస్త్య బ్రహ్మని శపించింది. దాంతో పులస్త్య బ్రహ్మ తన తప్పు తెలుసుకుని తనని క్షమించమని ప్రాధేయపడ్డంతో విభీషణుడు లాంటి మహావిష్ణు భక్తుడు పుడతాడు, కానీ వంశనాశనం తప్పదని చెబుతుంది. మీకు శ్రీరాముడు ఇష్టమా? అయితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మన వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి.